Star singer Rahul Sipligunj త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నారు. తన ప్రేయసి హరిణ్య రెడ్డితో నవంబర్ ఇరవై ఏడున ఆయన వివాహం జరగనుంది. ఈ పెళ్లికి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించగా, ఆయన తప్పకుండా వస్తానని హామీ ఇచ్చారు. ప్రైవేట్ ఆల్బమ్స్తో పేరు తెచ్చుకున్న సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఆ తర్వాత సినిమాల్లో కూడా బిజీ అయ్యాడు. నాటు నాటు సాంగ్తో ఆస్కార్ స్టేజి మీద కూడా పర్ఫార్మ్ చేసి స్టార్ సింగర్ అయ్యాడు. రాహుల్ సిప్లిగంజ్ ఇటీవల ఆగస్టులో తను ప్రేమించిన అమ్మాయి హరిణ్య రెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నాడు. రాహుల్ సిప్లిగంజ్, హరిణ్య రెడ్డి వివాహం నవంబర్ ఇరవై ఏడున ఘనంగా జరగనుంది. ఈ వివాహానికి సినీ, రాజకీయ ప్రముఖులు భారీగా హాజరు కానున్నట్టు సమాచారం. తాజాగా రాహుల్ సిప్లిగంజ్ తనకు కాబోయే భార్య హరిణ్య రెడ్డితో కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని తన వివాహానికి ఆహ్వానించాడు. సీఎం రేవంత్ రెడ్డి వివాహానికి వస్తాను అని చెప్పినట్టు సమాచారం. ఇటీవలే కొన్ని రోజుల క్రితం రేవంత్ రెడ్డి రాహుల్ సిప్లిగంజ్కు కోటి రూపాయల భారీ నజరానా ప్రకటించి అందచేశారు. రాహుల్ సిప్లిగంజ్ వివాహానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావడం ఆ వేడుకకు మరింత ప్రత్యేకతను తీసుకురానుంది. ఈ స్టార్ సింగర్ కొత్త జీవితం సంతోషంగా సాగాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.